శనివారం రోజు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు సమక్షంలో మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో బీజేపీ కార్యకర్తల సమావేశంలో రాష్ట్ర కోశాధికారి శాంతికుమార్ను అవమానకరంగా గో బ్యాక్ అని స్టేజ్ పైకి పిలవకుండా అవమానించినందుకు మొదటగా బీసీ సమాజం తరఫున ఖండిస్తున్నాం. ఈరోజు బీసీ సమాజ్ ఆధ్వర్యంలో అలాగే కుల సంఘ ప్రతినిధుల సమక్షంలో మేము ఒక మీడియా సమావేశం ఏర్పడడం జరిగిందని. ఎందుకొరకంటే ఈరోజు పార్టీలకు అతీతంగా అన్ని రాజకీయ నాయకులు ఏకమై ఈరోజు బీసీ భావజాలాన్ని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బలంగా విస్తరిస్తున్న ఈ తరుణంలో ఇలాంటి సంఘటనలు జరగడం దురదృష్టకరం. ఎందుకొరకంటే ఎన్నో ఏళ్ళుగా పార్టీలో ఉంటూ పార్టీ భవిష్యత్తు కొరకు కృషి చేస్తున్నటువంటి ఒక బీసీ నాయకుని మీద ఇలాంటి అభాండాలు వేసి ఆ రోజు అవమానించడాన్ని మేము మరొకసారి ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఎందుకొరకంటే ఈరోజు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా దాదాపు 60 నుంచి 70% ఉన్న బీసీల ఓటు బ్యాంక్తో ఈరోజు ఏ నాయకుడైనా బీసీ ఓటు బ్యాంక్తోనే గెలిచేది. కానీ గెలిచిన తర్వాత ఈరోజు బీసీలను విస్మరించి బీసీల మీదనే అభాండాలు వేస్తే మాత్రం భవిష్యత్తులో తగిన గుణపాఠం చెప్పేందుకు కూడా మేము బీసీలం సిద్ధంగా ఉంటాం. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలనేదే మేము ప్రధానంగా కోరుకుంటున్నాం. గతంలో ఎంపీగా డీకే అరుణ గారు గత పార్లమెంట్ ఎన్నికల్లో ఏ విధంగా ముందుకు పోయి గెలిచిందనేది అందరికీ తెలిసిన విషయమే. గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా గద్వాల నియోజకవర్గంలో ఒక బీసీ బిడ్డ గెలుస్తుంది, ఆమె అవకాశం ఉంది అన్న తరుణంలోనే అక్కడ ఆమె ఓటమికి ఏ విధంగా అక్కడ రకరకాల రాజకీయాలు చేసిండో మన బీసీ సమాజానికి మొత్తం తెలుసు. ఎందుకొరకంటే వాళ్ళ రాజకీయం పబ్బం కొరకు ఎక్కడ కూడా బీసీలను ఒక బీసీ నాయకుడు కానీ బీసీ నాయకుడు కానీ ఎదుగుతారంటే వాళ్ళని ఏ విధంగా అణగదొక్కాలని ఒక తాపత్రయంతో ముందుకెళ్తారు ఈ రోజున్న అగ్రవర్ణ ప్రభుత్వంలోని అగ్రవర్ణ నాయకులు. కాబట్టి ఈరోజు మేము ప్రభుత్వాన్ని కానీ భారతీయ జనతా పార్టీ కానీ ఒకటే చెప్తున్నాం, మీరు ఎందుకంటే గతంలో ఇక్కడ నుంచి మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీలో చేరినప్పుడు సీటును త్యాగం చేసిన వ్యక్తి శాంతికుమార్ గారు. అలాగే గతంలో కూడా 2 సార్లు అగ్రవర్ణాల కొరకే ఒక బీసీగా ఆయన త్యాగం చేసిండు. అటువంటి త్యాగం చేసిన వ్యక్తిని దాదాపు 3 సార్లు త్యాగం చేసిన వ్యక్తి, మీరు ప్రతిసారి అటువంటి వ్యక్తిని మీరు మనసులో పెట్టుకొని చూసుకోవాల్సిన బాధ్యత మీది. కానీ ఏదో అభాండాలు వేసి ఏదో మాట్లాడేంత మాత్రాన జరుగుతుంది అనుకుంటే మాత్రం అది బీసీలకు జరిగిన అవమానంగా, బీసీ సమాజం మీద జరిగిన అవమానంగా మేము భావిస్తాం. భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కావాలని బీసీ సమాజం తరపు నుంచి కోరుచున్నాం.